ఇల్లు గల్లుడికి కష్టాలే కదా.
ఉన్నమాట చెప్పావు.
వాళ్ళు టీవీ సౌండ్ పెంచారంటే దానికి 2 రెట్లు మీరు టీవీ సౌండ్ పెంచండి. చెవుల్లో దూది పెట్టుకుని మాట్లాడకుండా పోతారు. ఏ సమస్య అయినా చెప్పండి మేడం, మేము చూసుకుంటాం.
ఈ వేళ ఇప్పుడు పళ్ళు తోముతున్నాడంటే నీళ్ళకి కరువు ఎందుకు రాదు?
ఎవరు వీళ్ళు ఓవర్గా మాట్లాడుతున్నారు?
ఈ ఇల్లు ఇప్పించిన బ్రోకరు మంచోడు.
ఏంటి ఇక్కడ కూర్చున్నారు? ఎక్కడికైనా వెళ్ళాలా మీరు?
మా అమ్మాయి వివరాలు రిజిస్టర్ చేయడానికి వచ్చాను, ఇంకా తెరవలేదు.
ఇక్కడ వీళ్ళ నమ్ముతున్నారా? అమ్మమ్మ వయసు వచ్చినా మీ అమ్మాయికి ఒక్క అబ్బాయి ఫోటో చూపించరు. వాళ్ళని వదిలేయండి. మీరు లక్షణంగా సరస్వతి లాంటి అమ్మాయిని కన్నారు. నేను కావాలంటే మీ అమ్మాయి సంబంధం చూడనా? సరేనా?
మంచి సంబంధం ఉంటే చెప్పండి.
బాస్, నాకు ఒక నిజం తెలియాలి. మీరేమో ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నారు, మళ్ళీ మీరే ఆ అమ్మాయికి సంబంధం చూస్తున్నారు. దీని అర్థం ఏంటి?
మనం ఇష్టపడే అమ్మాయి బాగుండాలని అర్థం.
మరీ లోతైన అర్థం బాస్ ఇది.
నమస్తే,
నమస్కారం సార్.
రండి బాబు, రండి బాబు. నమస్కారం నమస్కారం నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. కనక్కాయలు తింటారా వేడిగా?
తిని పెడతాం ఇవ్వండి.
ఇబో, ఇందులో మీ అమ్మాయికి నలుగురు అబ్బాయిల ఫోటోలు జాతకాలు ఉన్నాయి. చక్కటి జ్యోతిష్కుని చూసి పొంతం చూసుకోండి. జ్యోతిష్కుని మీరు చూసుకుంటారా, నన్ను ఏర్పాటు చేయమంటారా?
అది ఆయన చూసుకుంటారుగా బాస్. సరే బాస్,
మీకెందుకంటే శ్రమ, కుటుంబ జ్యోతిష్కులు ఉన్నారు, ఆయనకు చూపిస్తాను.
సంతోషం. మరి నేను రానా?
ఇదిగోండి అయ్యా.
బాబు, మన స్నేహం పరువు తీకండి.
మన స్నేహం వేరు, బిజినెస్ వేరు, ఉంచండి.
మిత్రమా, మిత్రమా, మరీ సంకోచంగా ఉంది. నా మనసులో ఉంది నీకు ఎలా చెప్పాలా?
ఆ అమ్మాయికి సంబంధం చూసావు కదా, అదేమైంది?
అదా, 4 జాతకాలతో పాటు పోయేదేముందిలేని నా జాతకం కూడా కలిపి పెట్టా. పుసుక్కుమని పొంతన సరిగ్గా కుదిరిందనేశారు.
మాషా అల్లా, నీ టైం బాగుందిరా, చాలా సంతోషం. జాతకాన్నే లవ్ లెటర్లా ఇచ్చావు కదా.
ఏం చేయమంటావు భాయ్, ఎంత ప్రేమించినా గ్రహచారం బాగుందా అని చూస్తున్నారుగా.
సరే, ఇప్పుడు నేనేం చేయాలంటావు?
మాట్లాడాలి.
మాట్లాడేస్తా.
బాయ్, ఏదో మాట్లాడాలన్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
చెప్తాను చెప్తాను. ఇదిగో చూసారుగా, మన కృష్ణ ఆటో తోలి కష్టపడి కట్టిన ఇల్లు.
ఒంటిల్లుగా ఉంది,
ఒంటిల్లు అనకండి, ఈ ఏరియాకి మొట్టమొదటి ఇల్లు అనండి. రేపు రాబోయే పెళ్ళం కోసం ఈ రోజే ఇల్లు కట్టించి సున్నాలేయించి ఉంచాడంటే ఆలోచించండి. స్టీల్ సామాన్లన్నీ కొత్తవే. ఇక్కడ ఉండాల్సిన గ్యాస్ స్టవ్, మిక్సీ అక్కడ మీ ఇంటికి వచ్చాయి. పెళ్ళయ్యాక సారి ఖర్చు మిగిలినట్టే. ఈ ఇంట్లో కుటుంబంతో కాపురం చేయాలని వాడికి అంత ఆశ. అమ్మాయిని మాత్రం పంపిస్తే చాలు.
బీరువా కొత్తదా?
అయ్యో ముట్టుకోకండి, కొత్తదా? తాకితే గీతలు పడతాయని ఎవరినీ ముట్టుకోనివ్వడు.
ఈ స్థలం ఎన్ని సెంట్లు?
5.5 సెంట్లు. అదే ఓ గ్రౌండ్ ఉంటది.
మరి ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు?
ఏం చెప్తామండి. చూడండి బలరామయ్య గారు, ఈ ఊళ్ళో చాలా మందికి పెళ్లిళ్ళు కాకపోవడానికి కారణం చేసి పెట్టేవాళ్ళు ఎవరూ లేక. మేము ప్రయత్నిస్తున్నాం, కానీ ఆలస్యం అవుతోంది. నీళ్లు తాగి చూడండి, కొబ్బరి నీళ్ళలా ఉంటాయి. అచ్చం మన కృష్ణ మనసులాగా తీయగా లేవు.
అమ్మా నాన్న చుట్టాలు బంధువులు ఎవరు లేరా?
పాపం నాన్న చిన్నతనంలోనే చనిపోయారు. 2 ఏళ్లకు ముందే వాళ్ళ అమ్మ చనిపోయింది. ఆవిడ ఉన్నంత వరకు వీడికి ఎలాగైనా పెళ్లి చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసింది. వీడే పెళ్లి చేసుకుంటే చదువుకున్న అమ్మాయినే చేసుకుంటానంటున్నాడుగా. కానీ మేనమామ ఒకరున్నారు, పెళ్లికి వచ్చేస్తారు.
బాబు ఎంతవరకు చదువుకున్నాడు?
వాడు 3వ క్లాస్ వరకు చదువుకున్నాడు.
నా కూతురికి సమానంగా చదువుకోలేదే.
మీ అమ్మాయి ఏం చదువు?
10వ తరగతి పాస్ అయింది. అంతకన్నా ఇంకేం కావాలి?
10వ క్లాస్ పాస్ అయిందంటే అబ్బో పెద్ద చదువే. చదువుని పట్టించుకోకండి మూర్తి గారు, ప్రతిభను చూడండి, గుణం చూడండి. మీ పిల్లనివ్వండి, కృష్ణ అరచేతిలో పెట్టుకుని చూసుకోకపోతే అప్పుడు అడగండి.
బాయ్, మిగిలినవి నిశ్చితార్థం నాడు మాట్లాడుకుందాం.
ఏమన్నారు? అల్లా మెహర్బానీ, చాలా సంతోషం.
రండి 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 రండి.
నమస్కారం.
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం.
రండి.
ఇటండి,
ఇలా కూర్చోండి.
వీరే మా కృష్ణ మేనమావ.
నమస్కారం అండి.
నమస్కారం అండి. అంతా దేవుడి నిర్ణయం, మన చేతుల్లో ఏముంది?
మాషా అల్లా.
సావిత్రి, ఇలా రామ్మా.
తన్నెందుకు ఇబ్బంది పెడతారు? రోజు కలుస్తూనే ఉన్నాంగా.
నువ్వేం కంగారు పడకరా, సంప్రదాయం, మేమంతా చూడాలి కదా.
ఆ అమ్మాయిని అందరం చూస్తాం.
సరే.
నువ్వు వెళ్ళమ్మా.
ఇకపోతే ముహూర్తాలు పెట్టిస్తే పెళ్లి ఖర్చంతా మాదే.
మరీ దిగిపోకండి, లోకువైపోతాం.
ఇది నా మాట కాదురా, మన కృష్ణ మాట.
రాధాకృష్ణ, మీరేం చదువుకున్నారు?
నాకు పెద్దగా చదువు అవ్వలేదండి, 3వ క్లాస్ వరకు చదువుకున్నా.
నిసానియా?
బాబు ఏం మాట్లాడుతున్నారు? అది కాదు కృష్ణ.
పర్లేదు, ఊరుకోండి.
అయ్యా కోపడకండి, మనోళ్ళు చదువుకోని వాళ్ళని నిసానియానేగా అంటారు. సరే, ఏం పని చేస్తున్నారు?
నేను ఆటో తోలుతాను, అంబులెన్స్ లాగా 24 గంటలు తోలుతూ ఉంటాను.
24 గంటలు అంటే ఈ బస్టాండ్లో రాత్రులు అటు ఇటు తిరగడం, కస్టమర్లని పట్టడం, లాడ్జికి తీసుకెళ్ళడం, బ్రోకర్ పని చేయడం, కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయంటే అంతకు మించి చేయడం, అదే కదా?
మళ్ళీ ఇది
రేయ్, నా గురించి మాట్లాడావో నాలుగు కోసేస్తాను.
ఎవరు ఎవరి దగ్గర ఆటో తోలే నీకు నా చెల్లి కావాల్సి వచ్చిందా?
రేయ్, ఈ జిల్లా మొత్తం అడిగి చూడరా, నేను ఎలాంటి వాడిని చెప్తారు. నేను సత్యానికి ధర్మానికి కట్టుబడతాను రా. ఇంతవరకు నా ఆటో ఎప్పుడు ఖాళీగా వెళ్ళా, ఎప్పుడు ఎవరో ఒకరిని ఎక్కించుకునే పోతాను రా. నన్ను నమ్మి వయసుకొచ్చిన అమ్మాయిని పంపిస్తారా ఈ ఊళ్ళో? నేను చదువుకోవడానికి బడికి పోలా, కానీ రోజు బడికి పోతాను రా పిల్లల్ని జాగ్రత్తగా దింపడానికి. మూర్ఖుడా మూర్ఖుడా మూర్ఖుడా, జీవితమే నాకు పాఠం రా. ఎవర్రా నిశాని, ఎవర్రా నిశాని? అది ఆటో కాదురా, నా పాలిటి దైవం అమ్మ, నా ఆకలి తీర్చే అన్నపూర్ణ. సావిత్రిని ఇష్టపడ్డా వదిలేస్తున్నా, లేదంటే ఇక్కడ చీరేసావన్నా.
సరే వదిలే. సరే పద కృష్ణ, రా వెళ్ళు.
సరే పదండి బాస్,
రాయ్ రాయ్, చదువుకొని
మీరు రండి బాస్, మరి రండి
ఊరుకోరా ఊరుకోరా,
నీకెంత ఉంటే
రండి
వద్దురా వద్దురా, అరే నా మాట వినరా, వద్దురా.
నాకెంత ఉండాలి? దమ్ముంటే రారా చూసుకుందాం. రాయ్ నిన్నే ఆగరా.
ఇంటి దగ్గర దింపేయండి.
సరే బాయ్.
బాస్.
నువ్వు వెళ్ళు.
సరేనండి.
ఆడి మీదకి మీరు కొబ్బరికాయ ఇసరటం కరెక్టే, తలకాయ పగలగొట్టినా ఇబ్బంది లేదు అంట. ఆటో తోలటం అంటే అదేమన్నా మామూలు విషయమా? దానికున్నవే 3 చక్రాలు, చిన్ని ముండ, దాన్ని తోలుకుంటూ మీరు సంపాదిస్తున్నారు. దాన్ని ఆడు నీచంగా మాట్లాడతాడా?
ఏదేమైనా వాడు పెళ్లి కూతురు అన్నయ్య, నువ్వు కొట్టచ్చా వాణ్ణి?
ఏయ్, నాకేం తక్కువయా? ఆటోలు 8 చూపించమంటా? ఈ ఊళ్ళో మొదటి ఆటో డ్రైవర్ నేనేనయ్యా. చదవకపోవడం నా తప్ప? చదువు అబ్బలేదు, చదవలేదు, అందుకే చదువుకున్నామని అడుగుతున్నాం. టంగుటూరి రంజయ్య ఏం చదివారు రాష్ట్ర నెల? ప్రతిభను చూడండి అయ్యా, మీ కూతురు సుఖంగా ఉంటుందని చూడండి అయ్యా.
ఇప్పుడేంటి, నీకు ఆ అమ్మాయి నచ్చిందా? నువ్వు వెళ్ళి తీసుకురా, నేను పెళ్లి చేస్తా.
ఒంటరిగా వెళ్ళా? లేదు బాస్, మీరు వెళ్ళి తీసుకురండి, మిగతా ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటాం. ఏ సాయం కావాలన్నా వెంటనే పిలవండి బాస్, మా బ్రోకర్ బృందం కాచుకొని ఉంటుంది.
రే పిచ్చోడా, నువ్వు చెప్పిన పెళ్లి కొడుకు కంటే
రా నిన్నే
నువ్వెంత చెప్పినా నేను నీతో రాను.
కృష్ణ 1000 రెట్లు మంచోడ్రా.
రమ్మంటున్నానా?
అతని గురించి నీకేం
చెయ్యవదలరా,
నాతో ఉంటే బాగుపడతావు, ఇక్కడుంటే
తెలుసురా?
వదులు
రే రే వదలరా నా కూతుర్ని.
నాశనం అయిపోతావు.
తోడ పుట్టిందాన్ని రెండో భార్యగా అంటగడతావా?
నా కోపం తప్పించకుండా వెళ్ళిపో. ఆ ఆటో వాడు అసలు మనిషేనా? దీన్ని వాడికిచ్చి పెళ్లి చేస్తానంటున్నావు. నువ్వు తప్పుకో. ఏ నువ్వురా.
వదులు. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నేనేమైనా నీ బానిసనా? అయినా నా జీవితాన్ని నిర్ణయించడానికి నువ్వెవరు? నేను చదువుకున్న దాన్ని, నాకంతా తెలుసు.
ఏం తెలుసు నీకు? పుట్టినప్పటి నుంచి కష్టపడుతున్నావు కదా, నీకు మంచి జీవితం నేను ఏర్పాటు చేస్తాను. నా మాట విను. ఇలాంటి ఆశలకు లొంగిపోయావనుకో, నాశనం అయిపోయి నడి రోడ్డు మీదకి వచ్చేస్తావు.
ఏంటో అసలు అంటున్నావు?
అయ్యో అమ్మా, దాన్ని కింద
దీనికి
నా మనసులో
పడేయమ్మా.
పిచ్చి పుట్టిందా నానా?
ఎవరూ లేరు. నా గురించి ఏమనుకుంటున్నావు?
వద్దమ్మా, కింద పడేయమ్మా, కోపడద్దమ్మా, ఆవేశపడకమ్మా, ముందు కింద పడేయమ్మా.
నాకు అసలు పెళ్ళే వద్దు. నన్ను వదిలే, దండం పెడతాను.
వద్దమ్మా.
ఏ
అమ్మాయి కనుక ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చిండేదా?
నానా, ఇది ఏముంటుంది?
సావిత్రి, సావిత్రి, రా రా.
ఏయ్
తనకు అన్నవి గనక కొట్టకుండా వదిలిపెడుతున్నా. మర్యాదగా పెళ్లికొచ్చాయి.
ఏ సావిత్రి, నేను చెప్పేది విను, వెళ్ళొద్దు.
అమ్మాయిలందరూ సన్నికల్ని తొక్కే పెళ్లి చేసుకుంటారు. ఈ అమ్మాయి సన్నికల్లు ఎత్తి బెదిరించి మరీ వచ్చింది. జర జాగ్రత్తగా ఉండు కృష్ణ.
బాయ్, ముహూర్తం దాటిపోయేలాగా తాలిబోటు కట్టేనా?
ఓ మాషాల్లా.
మొత్తానికి మీ అమ్మకి నాన్నకి పెళ్లి జరిగిపోయింది. కానీ ఆ పెళ్లికి అడ్డుగా ఉన్నది మీ నాన్న చదువుకోలేదన్నదే. ఇప్పుడు అర్థమైందా అమ్మా? నువ్వు బాగా చదువుకోవాలి, జీవితంలో పైకి రావాలని ఎందుకు ఆశపడుతున్నానో. బాగా చదువుకోవాలి, సరేనా అమ్మా?